ఈ పచ్చని గోదావరి జిల్లాల్లో స్వామివారు ఎప్పుడో మహర్షుల యొక్క కోరికకి ఆయన యొక్క పాదసేవ వారికి ఇవ్వాలనేటువంటి భావంతో ఇక్కడ వెలసి స్వామివారి పుట్టలో ఉండి స్వామివారి నడుము పై భాగం మాత్రమే ఇక్కడ దర్శనమిస్తూ ఉంటే స్వామిని పూర్తిగా అర్చించాలి కాబట్టి తిరుపతి నుంచి మరొక మూర్తిని తెచ్చి ప్రతిష్ఠ చేయడం వలన స్వయంభూ మూర్తితో పాటు ప్రతిష్టామూర్తి కూడా ఉన్నటువంటి ఏకైక క్షేత్రం ఈ ద్వారకా తిరుమల క్షేత్రం. భగవంతుడు దేనికి వశ్యుడు అంటే అహం భక్త పరాధీన అన్నారు. సో కాబట్టి భక్తులకి పరాధీనుడై ద్వారకా మహర్షి యొక్క కోరిక మేరకి ఇక్కడ వెలిసి ఇంత వైభవోపేతంగా రోజు పూజలు అందుకుంటూ, మరో విశేషం ఏంటంటే మిగిలిన అన్ని చోట్ల ఒక బ్రహ్మోత్సవం జరుగుతుంది, ఇక్కడ ఆరు నెలలకు ఒక బ్రహ్మోత్సవం జరుగుతుంది, ఒక్కొక్కసారి మూడు సార్లు బ్రహ్మోత్సవం జరుగుతుంది అధిక మాసం వస్తే. అటువంటి గొప్ప విశేషం ఉన్నటువంటి స్థలము. అలాగే ఎవరైనా అక్కడ మొక్కుకుని ఇక్కడ ఇస్తే పర్వాలేదు, కానీ ఇక్కడ మొక్కుని ఇంకెక్కడ ఇచ్చినా ఊరుకోరు. చిన్నస్వామి కోపం అని ఆయన ఊరుకోడని మేము బాల్యం నుంచి వింటూ ఉన్నాము. చాలా గొప్ప క్షేత్రం. మనం ఇటువంటి క్షేత్రాలకు రావడం వలన మన హృదయంలో ఆనందంతో పాటు బలం కూడా పెరుగుతుంది. కాబట్టి బుద్ధిమంతులైన వారు, తెలివైనటువంటి వాళ్ళు, జ్ఞానులైనటువంటి వారు ఇటువంటి క్షేత్రాలకు వచ్చి స్వామివారి యొక్క దివ్య స్వరూపాన్ని దర్శించి హృదయంలో ప్రతిష్ఠ చేసుకుని రోజు మంత్రం ద్వారా, ధ్యానం ద్వారా స్మరణ చేస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలని కోరుకుంటున్నాను. నమో ద్వారకా తిరుమల వాస గోవిందా. శ్రీ ద్వారకా మహర్షికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ పండితరాల వారికి, శ్రీ అలవేలు మంగామాయికి, గో మాతాకి గోవిందా.